వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు విద్యుత్పై పోరుబాట కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, నాయకులకి, అనంతపురం జిల్లా ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా మీడియా మిత్రులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. నిన్నటి రోజున జరిగిన విద్యుత్ విద్యుత్పై పోరుబాటలో అశేష జనవాహిని చూసిన తర్వాత ఈ తెలుగుదేశం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ విద్యుత్ ఛార్జీలకు సంబంధించి భారాన్ని మోపినారు, దాన్ని మేము ఈ విధంగా కవర్ చేస్తున్నామని చెప్పి చెప్పుకుంటున్నారు. ఆ నిందేదో జగన్మోహన్ రెడ్డి గారి మీద వేస్తున్నారు. అయ్యా టీడీపీ నాయకులారా, వాస్తవాలు గ్రహించండి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు వెళ్లే ముందు ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు పెంచిన విద్యుత్ ఛార్జీలు ఏమున్నా ఆ బాధుడు బాధుడిని మేము తగ్గిస్తామన్నారు. ఈ రోజు వచ్చి మీరు జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే మేము ఈరోజు పెంచుతున్నామని చెప్తున్నారు. మీరు మాట్లాడేదానికి మీ మాటలే విడ్డూరంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు మేలు చేసిన విధంగా ఏ నాయకుడు కూడా, ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పాలన అందించారు ఈ ప్రజలకి. చంద్రబాబు నాయుడు గారు కేవలం ఈ ఏడు నెలల కాలానికే ప్రజలపై పెనుభారాన్ని మోస్తున్నారు, పెనుభారాన్ని వేస్తున్నారు. పదహైదు వేల నాలుగు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు విద్యుత్పై అదనపు ఛార్జెస్ ప్రజలను ముక్కుపిండి వసూలు చేయాలని చెప్పి ఆయన ప్రణాళిక సిద్ధం చేసినారు. ఇది వాస్తవం కాదా? దాని గురించి మాట్లాడండి. అది వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండేది చంద్రబాబు నాయుడు గారు. ఆయన తీసుకుంటే నిర్ణయాలు ఏదన్నా తప్పులు ఒప్పులుంటే మీరు మా మా ఎమ్మెల్యేలు, మంత్రులు ఆయన అడగండి. అదేవిధంగా ఇంకో విషయం మీకు చెప్తున్నాను, తెలుగుదేశం నాయకులందరికీ, కూటమి కూటమి ప్రభుత్వంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా నాది ఒకటే సూటి ప్రశ్న. మొదటి సంతకం అంటే దాని అర్థము, దాని విలువ మీకు తెలుసా? గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతులకి సంబంధించి విద్యుత్ ఉచిత విద్యుత్ మీద మొదటి సంతకం పెట్టారు. ఏ విధంగా దాన్ని ఎన్ని రోజుల్లో అమలు చేశారు మీకు గుర్తులేదా? జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంతకం పెట్టారు పెన్షన్ల మీద, ఎలా చేశారు? చంద్రబాబు నాయుడు గారు ఐదు సంతకాలు మొదటి సంతకాలను పెట్టి మొదటి సంతకం మెగా డిఎస్సి అని చెప్పారు. మెగా డిఎస్సి ఈరోజు దగా డిఎస్సిగానే మారిపోయింది. కానీ దాన్ని మీరు దాని గురించి ఏమైనా మీ ఆలోచన ఉందా? గతంలో కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల సంవత్సరంలో కూడా ఈ విద్యుత్కు సంబంధించే హైదరాబాదులో తొంభై మంది ఎమ్మెల్యేలు విద్యుత్ భారాన్ని తగ్గించాలని చెప్పి ఆ రోజు తీర్మానం చేస్తే ప్రజలు, రైతులు అందరూ రోడ్డుపైకి వస్తే వాళ్ళ మీద కాల్పులు జరిపి ముగ్గురు చనిపోయేదానికి కారణం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కాదా? చంద్ర బహుశా చంద్రబాబు నాయుడు గారికి మునిశాపం ఉన్నట్టుంది. నిజాలు మాట్లాడినా, నిజం చెప్పింది నెరవేర్చినా ఆయనకి ఏదో జరిగిపోతుందని ఒక భయం ఉంది. దాని నుంచి ఆయన బయటికి రావాలి. అదేవిధంగా ఈ ఉచిత బస్సు గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్ హామీలో ఒక హామీ అది కూడా. కానీ దాన్ని కూడా ఈ రోజు వరకు కూడా దాని గురించి మీ ఆలోచన లేదు. దానికి మళ్ళీ మీరు ఒక సబ్ కమిటీ చేసుకొని దాన్ని కూడా కాలాన్ని పొడిగిస్తున్నారు. ఇవన్నీ మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఉండేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వంలో ఉండే పెద్దల్ని ప్రశ్నించండి. జగన్మోహన్ రెడ్డి గారు కాదు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండేది. మేము ప్రజల కోసము ప్రజా సమస్యలపైన ఏదైనా కూడా మేము ఎంతవరకైనా పోరాడతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఖచ్చితంగా మేము ఇంకా రాబోయే కాలంలో ప్రతి సమస్య మీద కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, మేము అనంత వెంకటరామిరెడ్డి గారి నాయకత్వంలో పోరాడేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా చివరికి ఒక మాట చెప్తున్నాను, Super six utter flop. Chandrababu Naidu గారు రాబోయే కాలంలో ఇంకా ఈ ప్రజలకు ప్రజలకు మీద బాధుడే బాధుడు ఖచ్చితంగా వేస్తారు. బాధుడైతే తగ్గదు, బాధుడు గ్యారంటీ.
విద్యుత్ ఛార్జీల పైన వైఎస్ఆర్సీపీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరిగిన కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. దీనిపైన కూటమి ప్రభుత్వం చేస్తున్న వాక్యాలు ఎలా ఉన్నాయంటే, అయ్యా ప్రభుత్వం మీ చేతిలో ఉంది, మీ సీఎం, మీ డిప్యూటీ సీఎం, ఇలా క్యాబినెట్ హోదంతా మీరు పెట్టుకొని మీరు విద్యుత్ ఛార్జీలు పెంచాలా లేదా అనే నిర్ణయం మీ చేతుల్లో పెట్టుకొని ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి పైన ఈ విషయాన్ని రుద్దడం చాలా అసహ్యంగా ఉంటుంది. అదేవిధంగా గతంలో ఎస్సీ ఎస్టీకి ఉన్న రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఇచ్చారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పథకాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి రాబోయే రోజుల్లో దళితులందరూ కూడా వీటిపైన చాలా నిరసన కూడా తెలుపుతామని కూడా చెప్తున్నాం. అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు డిస్టిక్ ఇండస్ట్రియల్ సెంటర్లో దాదాపుగా నలభై ఐదు పర్సెంట్ సబ్సిడీ పైన వాహనాలు కొనుగోలు చేయమని చెప్పారు. వాటిపైన జగనన్న బడుగు వికాసం అనే ఒక నినాదంతో ఆయన రెండు వేల ఇరవై అంత కరోనా విపత్కర పరిస్థితుల్లో కూడా దాదాపు దళితులకు రావాల్సిన రాయితీ తొమ్మిది వందల కోట్లు క్లియర్ చేయడం జరిగింది. కానీ మీరు వచ్చి ఆరు నెలలైనా కూడా ఇంతవరకు ఆ సబ్సిడీ గురించి ఊసేలేదు. తర్వాత నిన్నటి రోజు ఆయన ఒక దళితులకి నాలుగు వేల చిల్లర ఆటోలు ఇస్తాము అని చెప్పి చెప్పాడు. అయ్యా, ముందు ఉన్న బకాయిలే, ముందు ఉన్న సబ్సిడీ క్లియర్ చేయకోకుండానే ఎలా ఉందంటే, ఇదే తల్లికి అన్నం పెట్టలేము కానీ పిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తామన్నట్లు ఈయన మరీ నాలుగు వేల ఆటోలు ఇస్తాను అంటున్నాడు. ఇలా దళితులను మోసం చేసుకుంటూ ప్రతి ఒక్కసారి మోసపూరితమైన రాజకీయాలు చేయడంలో చంద్రబాబు గారు చాలా దిట్ట అని కూడా దళితులందరూ కూడా ఈరోజు చెప్పుకుంటూ ఉన్నారు. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి గారు, కూటమి ఉన్న మొత్తం ఎమ్మెల్యేలు ఎంపీలు ముందు దళితులకు రావాల్సిన రాయితీ తొందరగా రిలీజ్ చేస్తారని ఈ సమావేశంగా మీకు కూడా తెలుస్తున్నాను. తర్వాత మన హోమ్ మినిస్టర్ గారు పదే పదే దళితులపైన దాడులు దాడులు అని ఇంతకు మునుపు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేది మాటికి వచ్చేసరికి ఇప్పుడు నిన్న రేణిగుంటలో రేణిగుంట దగ్గర మూడు రోజుల కిందట దళితులు ఎనిమిది వందల ఇల్లు కూల్చేస్తే వాటిపైన ఆమె స్పందించలేదు. కూటమి ప్రభుత్వం ఏ మాత్రం కూడా స్పందించుకోకుండా ఉన్నదంటే దీనిపైన కూడా రాబోయే రోజుల్లో మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో, అదేవిధంగా అనంతపురం అర్బన్ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి సారథ్యంలో ఖచ్చితంగా భారీ ఎత్తున ర్యాలీలు నిర్వహిస్తామని తెలియ.